రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణను తన స్వార్థ రాజకీయాల కోసం అడ్డుపెట్టుకుని ఎస్సీ ఎస్టీ మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని, ఇటువంటి దుశ్చర్యల్ని మానుకోవాలని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు కిషోరు హెచ్చరించారు. గుంటూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. చట్టసభల ఆమోదం పొందకుండా కోర్టు తీర్పు ద్వారా ఆ విధమైన చట్టాలను తీసుకుని రావడం మంచి పద్ధతి కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో అన్నవరపు కిషోరు, బత్తుల అనిల్ బాబు, రవికుమార్, శోభన్ బాబు, కార్తీక్ ప్రసాద్, రాజు తదితరులు పాల్గొన్నారు.
సుదీర్ఘకాలంగా ఈ రాష్ట్రంలో నడిచిన ఎంఆర్పిఎస్ ఉద్యమం కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు ఇటీవల కాలంలో మీడియా సోదరులందరికీ తెలుసు. వర్గీకరణ విషయంలో రాష్ట్రాలకి స్వయం ప్రతిపత్తిని ప్రకటిస్తూ సుప్రీంకోర్టు మోడీ చేత ఇప్పించిన తీర్పుగా మేము దాన్ని భావిస్తూ ఉంటాం. గతంలో త్రిసభ్య కమిటీ పంజాబ్ వర్సెస్ దేవేంద్ర సింగ్ ఇచ్చిన తీర్పు కానీ, తర్వాత ఈవి చిన్నయ్య గారు ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన తీర్పులో కానీ there is SC classification. వర్గీకరణ అనేటువంటిది 341 ఆర్టికల్ ప్రకారం పార్లమెంట్లో సవరణ చేసిన తర్వాతే దాన్ని అమలు చేయాలి అనేటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక ఆర్టికల్ని తొంగలో తొక్కి పార్లమెంటుకు కళ్ళకు గంతలు కట్టి దొడ్డిదారిన తీసుకొచ్చినటువంటి తీర్పుని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి అరుణ మిశ్రా అని మాజీ జడ్జి గారు, పక్కా ఆర్ఎస్ఎస్ వాది, మరి మోడీ గారు బీజేపీ పార్టీ ఇప్పుడు ఈ దేశంలో మాదిగ సోదరులందరూ కూడా వర్గీకరణ జరిగింది అని సంబరాలు చేసుకుంటూ సంకలు కొట్టుకుంటున్నారు. సోదరులకి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు సాధించింది ఎస్సీ వర్గీకరణ కాదు, ఎస్సీల్ని సర్వనాశనం చేసే క్రిమిలేయర్ని మనం ఆపాదించుకున్నాం, బలవంతంగా తెచ్చుకున్నాం. ఆ సూత్రాన్ని మన మీద బలవంతంగా రుద్దిన మహానుభావుడు మందకృష్ణ. మరి మీకు దళితుల మీద అంత ప్రేమ ఉంటే ఉత్తరప్రదేశ్లో ఎందుకని అమలు చేయకూడదు? రాజస్థాన్లో ఎందుకు అమలు
ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, దళితుల మీద దాడులు, దళితులు విభజించే పాలన, బలహీన వర్గాల మీద దాడులు, నివాస స్థలాన్ని విడిచి ఊళ్ళో వదిలి పారిపోతున్న మా దళిత వర్గాలు, ఈ దాష్టిక పరిపాలన, ఈ నిరంకుశమైన పరిపాలన, దళితులు విభజించే పరిపాలన, దళిత బలహీన వర్గాల్ని హత్యలు చేసే పరిపాలన ఈ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు యొక్క అధికారంలో, నాయకత్వంలో జరుగుతున్న పరిస్థితిని మనందరం చూస్తూనే ఉన్నాం. ఇతనికి తోడుగా ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం అగ్రవర్ణ న్యాయస్థానంతో కలిసి న్యాయమూర్తులను ఏర్పాటు చేసుకుని కాలం చెల్లిన వర్గీకరణ మరలా బ్రతికించి ఈ దళిత వర్గాలని సర్వనాశనం చేసే విధంగా సుప్రీంకోర్టు ద్వారా తీర్పునిచ్చి చంద్రబాబు మోడీ ఆడుతున్న కుటిల రాజకీయం, దళితుల మీద కుట్ర, దీన్ని మాల మహానాడుగా మేము పూర్తి.